Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించిన మరొక అప్డేట్ను అనౌన్స్ చేసింది. గతంలో 2024-25 అకాడమిక్ ఇయర్కి గాను ఫీజు reimbursement రిలీజ్కి సంబంధించి విధి విధానాలకు ప్రెస్ నోట్ను రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రెస్ నోట్ నందు ఫీజు reimbursement అమౌంట్ గత ప్రభుత్వం లాగా తల్లి బ్యాంకు ఖాతాకి కాకుండా నేరుగా విద్యా సంస్థల బ్యాంకు ఖాతాకి జమ చేయనున్నట్లు, గత ప్రభుత్వ హయాంలోని ఫీజు reimbursement అమౌంట్ కూడా దశల వారీగా చెల్లించనున్నట్లు, పెండింగ్ ఫీజుల విషయమై ఏ విద్యాసంస్థలైనా స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టిన ఎడల వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనున్నట్లు తెలియపరిచి ఉన్నారు. గతంలో ప్రెస్ నోట్ నందు తెలియపరిచిన విధంగానే 2024-25 విద్యా సంవత్సరంకి గాను పెండింగ్ ఉన్న 3 త్రైమాసిక ఫీజులకు సంబంధించిన మరొక 400 కోట్లను రిలీజ్ చేయనున్నట్లు ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేపర్ స్టేట్మెంట్ ద్వారా తెలియపరిచి ఉన్నారు. ఈ స్టేట్మెంట్ నందు 2024-25 విద్యా సంవత్సరంకి గాను గతంలో 2 ఇన్స్టాల్మెంట్ల అమౌంట్ విడుదల చేసిన నేపథ్యంలో ఆ విద్యా సంవత్సరానికి సంబంధించిన మిగతా అమౌంట్ను కూడా రిలీజ్ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియపరిచింది. అంతేకాకుండా 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించిన పెండింగ్ reimbursement అమౌంట్ని కూడా గ్రామ వార్డు సచివాలయం ద్వారా నిర్వహించిన అరియర్ సర్వేని బేస్ చేసుకొని పేమెంట్ స్టూడెంట్కి చేయాలా లేదా కాలేజ్ యాజమాన్యానికి చేయాలా అన్న విషయాన్ని పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేశాక ఆ అమౌంట్ని రిలీజ్ చేయనున్నారు. 2025-26 విద్యా సంవత్సరంకి సంబంధించిన ట్యూషన్ ఫీ ఇదే తరహాలో కాలేజీ యొక్క బ్యాంక్ ఖాతాకి జమ చేయనున్నట్లు, హాస్టల్, భోజనం, నిర్వహణ ఖర్చుల కోసం రిలీజ్ చేసే మెయింటెనెన్స్ ఫీ స్టూడెంట్ అకౌంట్ లేదా స్టూడెంట్ మదర్ యొక్క జాయింట్ అకౌంట్కి రిలీజ్ చేయనున్నట్లు తెలియపరిచారు. ఈ మెయింటెనెన్స్ ఫీజుల వివరాలు గతంలో లాగే డిగ్రీ అంతకన్నా ఎక్కువ కోర్సులు చదివే విద్యార్థులకు 20,000 గాను, పాలిటెక్నిక్ విద్యార్థులకు 15,000 గాను, ఐటీఐ విద్యార్థులకు 10,000గా నిర్ణయించారు. విద్యార్థులు ఈ ట్యూషన్ ఫీ మరియు మెయింటెనెన్స్ ఫీ పొందడానికి 70% అటెండెన్స్ కలిగి ఉండాలి. కన్వీనర్ కోటాలో సీట్ పొందిన విద్యార్థులు మాత్రమే ఈ స్కీమ్కి అర్హులుగా పరిగణించబడతారు. అంతేకాకుండా కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షలకి మించి ఉండరాదు. అంతేకాకుండా కుటుంబం నందు government employee, government pensioner, income tax payer, 4 wheeler కలిగి ఉండరాదు. అంతేకాకుండా అర్బన్ నందు కమర్షియల్ ఏరియా 1500 స్క్వేర్ ఫీట్స్కి మించి ఉండరాదు. సేమ్ అకాడమిక్ ఇయర్ నందు సేమ్ కోర్స్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఫీజు reimbursement లేదా స్కాలర్షిప్స్ పొందరాదు. ఫ్రెష్ మరియు రెన్యువల్ విద్యార్థులు కాలేజీ యాజమాన్యం ద్వారా వారి యొక్క వివరాలను జ్ఞానభూమి పోర్టల్ నందు నమోదు చేసుకుంటారు. స్టూడెంట్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని బేస్ చేసుకొని వారి సచివాలయం నందు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు 6 స్టెప్ వెరిఫికేషన్ చేస్తారు. సిస్టమ్ వ్యాలిడేషన్ కంప్లీట్ అయ్యాక final eligible ineligible list generate అవుతుంది. మీరు ఎలిజిబుల్ అయినప్పటికీ ఏదైనా కారణాల వల్ల మీరు ఇనెలిజిబుల్ అయినట్లయితే మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి జ్ఞానభూమి లాగిన్ నందు అబ్జెక్షన్ రైజ్ చేసుకునే దానికి ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తారు. పేమెంట్ స్టేటస్ను స్టూడెంట్ యొక్క జ్ఞానభూమి లాగిన్ నందు చెక్ చేసుకునే అవకాశం కలదు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.